అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో నిల్వ ఉండే కోడిగుడ్డు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా ఉడికించుకున్న 6 కోడిగుడ్లను తీసుకోవాలి. ఎగ్స్ ఉడికించుకున్న తర్వాత ఒకసారి నీట్గా నీళ్ళతో కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక ఫోర్క్ తీసుకొని ఇలా మనం హోల్స్ అన్ని పెట్టాలి ఎగ్కి. అన్ని ఎగ్లకు ఇలాగే పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, సగం టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, సగం టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా పేస్ట్ లాగా తయారు కావాలండి మనకు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, లేదంటే కొన్ని నీళ్ళు పోసుకొని కూడా మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. నేను 1.5 టేబుల్ స్పూన్ నీళ్ళు పోసాను. ఇలా పేస్ట్లా కలుపుకోవాలండి. చూడండి, మరీ తిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు హోల్స్ పెట్టుకున్న ఎగ్లకు మొత్తం అప్లై చేయాలండి. మసాలా మొత్తం పట్టించాలి ఎగ్స్కి. మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, అందులో నుంచి మసాలా బాగా ఎగ్కంతా పడుతుందన్నమాట. అందుకే హోల్స్ పెట్టుకుంటాం ముందుగా. ఇలా అన్ని ఎగ్లకు మసాలా పట్టించేసుకొని మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. అంతలోపు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాం. మనం ఒక రోల్ తీసుకొని అందులో 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం పొడి వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్లు వేశాను. ఇప్పుడు దంచుకుందామండి. మరి సన్నగా పేస్ట్లా కాకుండా కొద్దిగా మనం చేత్తో ముడితే కొద్దిగా రవ్వ రవ్వలాగా తగిలేలా దంచుకోవాలి. కావాలి అంటే మీరు మిక్సీలో వేసుకోండి, కానీ ఇలా మరి సన్న పేస్ట్లా కాకుండా ఇలా రవ్వలాగానే వేసుకోండి. అప్పుడే మనకు కోడిగుడ్డు పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా మసాలా అప్లై చేసి పెట్టుకున్న ఎగ్గుల దగ్గరికి వెళ్ళిపోదాం. ఇలా ఒక్కొక్క ఎగ్గుని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు పైన ఒక లేయరు రౌండ్గా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు 2 భాగాలు అవుతుంది. ఎల్లో ఉంటుంది కదా ఎగ్ సొన, అది రౌండ్గా డ్యామేజ్ అవ్వకుండా తీయాలి. ఇలా నీట్గా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి సైడ్కి. ఇప్పుడు ఆ వైట్ ఎగ్గుని మనం ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా మనము ఎగ్గులకు అప్లై చేసిన మసాలా ఉంది కదండి, అందులో నుంచి కొంచెం తీసుకొని ఈ పచ్చ సొనలకు మొత్తం అప్లై చేయాలి. ఇలా పచ్చ సొనలకు మొత్తము ఎగ్ అప్లై చేసిన తర్వాత కట్ చేసుకున్న ఎగ్ ముక్కల్ని కూడా మిగిలిన మసాలాలో వేసేసుకొని బాగా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం కట్ల పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. మన కట్ల పొయ్యి అయితే రెడీగా ఉంది. కట్ల పొయ్యి మీద చిన్న కడాయి పెట్టేసుకొని కడాయిలో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి.
ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్న పచ్చ సొనల్ని ముందుగా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చ సొనలు విరిగిపోకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళలో ఈ పచ్చ సొనలు అయితే. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే మిగిలిన ఆయిల్లో మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. 10 to 15 minutes time పడుతుంది. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ముక్కల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా చిట్లుతుందండి, మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మిగిలిన ఆయిల్ నూనె ఇంకొక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత 1 టేబుల్ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. పచ్చళ్ళల్లో ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోవాలండి. అప్పుడు మనకు పచ్చడి రుచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 20 వరకు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకొని వీటిని కూడా కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనము కచ్చపచ్చ దంచి పెట్టుకున్న కారం ముద్దను కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. చూడండి, మనం అలా కారం కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది కారము. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ ఉడికి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సగం టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఇప్పుడు పొయ్యి మీకలు దింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పొయ్యి మీకలు దింపేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకు మంచి కలర్ వస్తుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం అంతా కారంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అయితే ఇక్కడ అదే రోజు మనం తినాలనుకుంటే ఆ పచ్చ సొనల్ని కూడా కారంలో వేసుకొని కలుపుకోవాలి. లేదు నిల్వ ఉంచుకోవాలంటే మాత్రము పచ్చ సొనలు కారంలో వేయకూడదండి. నేను నిల్వ ఉంచడానికి చేస్తున్నాను కాబట్టి ఓన్లీ తెల్ల ఎగ్ ముక్కలు వేసేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకొని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాల్లోనూ, సిరమిక్ జార్లోనూ, గాజు సీసాలోనూ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చి సొనల్ని కూడా మనం ప్లేట్లో కారం వేసుకున్నప్పుడు కలిపేసుకొని తింటే సరిపోతుందండి. ఆ రోజు తినేసేయాలి వెంటనే. ఈ కోడిగుడ్డు కారము వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటిలోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఏం తినబుద్ధి కానప్పుడు, నోటికి పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ కోడిగుడ్డు కారం చేసి పెట్టండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. కడుపు నిండా తింటారండి.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీళ్ళ కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన వుడెన్ స్టవ్ ఫుడ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.